రేవంత్ రెడ్డి సార్ నమస్కారం. పొన్నం ప్రభాకర్ సార్, నన్ను కాపాడండి సార్. అప్పుల బాధ ఎగలేక గల్ఫ్ కంట్రీ వచ్చిన సార్, దుబాయ్ పారగాన్ కంపెనీ సప్లై వచ్చినాక నెల రోజులు పనిచేశాక మంచిగానే ఉన్నది సార్ మనం. ఆ తర్వాత మొత్తం కాళ్ళు రెక్కలు వాపులు వచ్చి లేవలేకపోతున్నా సార్. పరిస్థితి ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్. పాస్పోర్ట్ తీసుకున్నారు సార్, నేను ఇంటికి పోతానంటే ఇవ్వట్లేదు సార్. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. లేచి మూత్రాన్ని కూడా పోలేకపోతున్నా సార్. కాళ్ళు రెక్కలు లేవ. నాది హుస్నాబాద్ సార్. నన్ను తప్పకుండా కాపాడండి సార్. లేచి నడవలేకపోతున్నా సార్. చనిపోతే కావచ్చు సార్ నేను. ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్. పొన్నం ప్రభాకర్ సార్.